గురుకులాల్లో ఆగని సిబ్బంది వేధింపులు. నెలవారీ పీరియడ్ సమయంలో బాత్రూంలో స్నానం చేస్తుంటే లేట్ ఎందుకు అవుతుందంటూ పీఈటీ జ్యోత్స్న వేధిస్తుందంటూ విద్యార్థినులు ఆరోపణ. డోర్ పగలగొట్టి లోపలికి వచ్చి మొబైల్ ఫోన్తో వీడియో రికార్డ్ చేస్తూ కొడుతుందని ఆక్షేపణ. న్యాయం చేయాలంటూ రోడ్డెక్కిన సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల విద్యార్థినులు.
అంటుందామె.
సార్, నిన్న మెస్ గారికి లేట్ అయింది సార్, అయితే చున్నీలే సార్, అయితే పిసికేస్తా అని చెప్పారు సార్.
రండి.